హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేయూత పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త వచ్చిందండి. పెంచినటువంటి పెన్షన్లన్నీ కూడా మనకు పంపిణీ అయితే చేయబోతున్నారు. ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అనే దానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఈ యొక్క అప్డేట్ని బేస్ చేసుకుని మనకు ఈ యొక్క పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. పెంచినటువంటి పెన్షన్లన్నీ కూడా మనకు ఈ తేదీ నుంచి ఇవ్వబోతున్నారు. వీడియోలో నేను మీకు పూర్తిగా వివరాలన్నీ కూడా తెలియచేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా కంప్లీట్గా మీరు ఈ వీడియోని చూడండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఆసరా పెన్షన్లు అయితే పంపిణీ చేసేదండి. ఈ యొక్క ఆసరా పెన్షన్లలో మనకు ఈ యొక్క ఎవరైతే సామాజిక భద్రతా పెన్షన్దారులు ఉంటారో అటువంటి వారందరికి కూడా గత ప్రభుత్వం మనకు 3000 వరకు పెన్షన్లు అయితే పంపిణీ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ యొక్క పెన్షన్ల అమౌంట్ అంతా కూడా డైరెక్ట్గా మనకు 4000 రూపాయల వరకు అయితే పెంచడం జరిగింది. ఈ యొక్క పెంచినటువంటి సామాజిక భద్రతా పెన్షన్లు కావచ్చు, అలాగే వికలాంగుల పెన్షన్లు వచ్చేసి 6000 రూపాయలకి పెంచడం జరిగింది. సో ఇక ఈ పెంచినటువంటి పెన్షన్లన్నీ కూడా మనకు త్వరలో పంపిణీ అయితే చేయబోతున్నారు. మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆసరా పెన్షన్లు అయితే పెంచి మనం చేయూత పెన్షన్ల కింద పెంచినటువంటి పెన్షన్లన్నింటి కూడా మేము అందుబాటులోకి తీసుకొస్తామని గత మనకు ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మనకు ప్రకటన చేయడం జరిగింది. ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మనకు కేవలం 100 రోజుల్లోనే పూర్తి చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లోనే స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ప్రజెంటు ఈ యొక్క 100 రోజులు అనేటివి గడిచిపోయాయి. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే అమలు చేసింది. ఇప్పుడు తాజాగా చేయూత పెన్షన్లకు సంబంధించి మన యొక్క రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఆ యొక్క అప్డేట్ని మనం పూర్తిగా కనుక చూసుకుంటే, కొత్త పెన్షన్లను త్వరలోనే అందజేస్తామని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తామని, ఇప్పటికే దీనిపైన మంత్రివర్గం ఉపసంఘం కూడా ఏర్పాటు చేశామని ఆయన చెప్పారు. ప్రజావాణిలో ఎక్కువగా ఈ సమస్యలపైనే ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. చౌక ధరల దుకాణాలలో రేషన్ తీసుకునేందుకు, సంక్షేమ పథకాలను పొందేందుకు వేరువేరుగా గుర్తింపు కార్డులు ఇవ్వాలన్న అంశంపై ప్రభుత్వం త్వరలో చర్చ జరుగుతుందని ఆయన వివరించారు. సో ఈ విధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఏదైతే చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెంచినటువంటి పెన్షన్లన్నింటినీ కూడా ఈ నెలలో మనకు ఆగస్టు 15 కానుకైతే విడుదలైతే చేయబోతున్నారన్నమాట.
అలాగే ఈ యొక్క చౌక ధరల దుకాణాల ద్వారా అంటే మనకు రేషన్ షాపుల ద్వారా రేషన్ సరుకులను కూడా మనకు ఇస్తున్నారన్నమాట. అయితే ఈ యొక్క రేషన్ సరుకుల్లో ఎలా చేస్తారంటే సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు ఒక సపరేట్ కార్డు, రేషన్ షాప్లో రేషన్ తీసుకునే దానికి ఒక కార్డు, దాదాపు మనకు 2 కార్డులు అయితే ఇవ్వబోతున్నారండి. సో మొత్తంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డులు కొత్తవి, అలాగే ఈ యొక్క పథకాలను గుర్తింపు చేసేదానికి వేరే కార్డు కూడా ఇచ్చే విధంగా అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది. కొత్త పెన్షన్లన్నింటినీ కూడా ఏదైతే వికలాంగులకు 6,000, సామాజిక భద్రతా పెన్షన్లు 4,000 రూపాయల పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో సో ఇవంతా కూడా మనకు ఈ నెలలోనే మనకు స్టార్ట్ అయితే చేయబోతున్నారండి. సో ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారందరూ కూడా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.